హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవేంటో తెలుసా అండి? జున్ను పాలండి. జున్ను అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ జున్ను అంటే ఎంతో ఇష్టం కదా. ఇవి వచ్చి హాఫ్ లీటర్ పాలండి. మా అమ్మాయి ఎవరో అమ్ముతున్నారంటే ఒక హాఫ్ లీటర్ పాలు హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకొచ్చిందనమాట. ఇందులో పాలు అయితే అస్సలు కలపకూడదంటండి. అంటే ఆల్రెడీ ఇందులో పాలు మిక్స్ అయిపోయినాయి అనమాట. మరి జున్ను అవుతుందో లేదో చూడాలి. నేనైతే ఇందులోకి ఒక పావు కేజీ వరకు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. బెల్లాన్ని ఈ విధంగా పాలల్లోకి అయితే తురుముకోవాలి. జున్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? జున్ను అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. నేనైతే ఇందులో సగమైన నేనే తినేస్తానండి, అంత ఇష్టంగా తింటాను. మా వారికి కూడా చాలా ఇష్టం అండి. ఎంత తింటున్నా ఇంకా ఉందా ఇంకా ఉందా అంటారనమాట. మరి జున్ను ఎలా అవుతుంది ఏంటో చూడాలండి. ఈ విధంగా బెల్లం తురిమేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిరియాల పౌడర్ వేసుకోవాలండి. నేనైతే ఫైవ్ రూపీస్ అమ్ముతారు కదండి బయట, అలాంటివి మూడు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి ఈ విధంగా పౌడర్ చేసుకున్నానండి. ఈ పౌడర్ని ఇందులో వేసేసుకుని ఇవి బెల్లం అంతా కూడా పాలల్లో బాగా కరిగేలాగా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ పంచదార అయితే వేస్తున్నానండి. ఇలా పంచదార వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. బెల్లంతో చేసే ఏ వంటల్లో అయినా కూడా పంచదార వేసామంటే అక్కడ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ మారిపోతుంది. ఈ పంచదార కూడా కరిగేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇది తీపి కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కారం సరిపోలేదనిపించింది, కొంచెం మిరియాల పౌడర్ ఉంచానన్నమాట. ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుని ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి అయితే వడకెట్టుకోవాలండి. ఇలా ఒక గిన్నె తీసుకుని స్టెయినర్తో వడకపెట్టుకోవాలండి. చాలామంది మిరియాల పౌడర్తోనే జున్ను అనేది చేసుకుంటారు. మా అమ్మ కూడా ఇట్లానే చేసేది. కానీ ఇప్పట్లో అందరూ కూడా ఇలా వడకెట్టుకోవడం అనేది అలవాటైపోయింది. అంతేకాదు మా పిల్లలకైతే ఈ మిరియాలు కూడా తగలకూడదండి. అందుకని నేను కూడా ఇలాగే అలవాటు చేసుకున్నాను. కానీ ఈ మిరియాలతో వండుకున్నప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది, ఘాటు కూడా చాలా బాగుంటుందండి జున్ను. ఇలా వడకట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం టే ఘాటు అనేది తగ్గిపోతుంది. నేనైతే ఈ మిరియాల పౌడర్లో ఉన్న ఆ ఘాటు కూడా పోనివ్వకుండా ఇలా స్పూన్తో అయితే చూడండి ప్రెస్ చేసేస్తున్నాను అనమాట.
ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకుని దీన్ని ఇడ్లీ పాత్రలో కానీ లేదా రైస్ కుక్కర్లో కానీ బాయిల్ చేసుకోవాలండి. నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను అనమాట. ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకుని ఇలా కుక్కర్లో వేసే స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ అయితే ఈ లోపల అడుగును పెట్టుకుంటానండి. దీనిపైన ఈ గిన్నె పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి, హాఫ్ లీటర్ పాలు మూలన. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఎంతవరకు వచ్చిందో ఉడికిందో లేదో చూద్దాము. వేడివేడిగా పొగలైతే వచ్చేస్తుందండి. ఒకసారి మూత తీద్దాము, ఎంతవరకు అయిందో ఏంటో. నేనైతే జున్ను అవ్వదేమో అనుకున్నానండి, ఎందుకంటే కొన్న పాలు అంత జున్ను అనేది అవ్వదండి. మరి ఇది ఎలా అయిందో ఏంటో చూద్దాం. పర్వాలేదండి, గట్టిగానే తోడుకుందనమాట. జున్ను అయితే బాగానే అయింది. నేను అస్సలు పాలు పోయలేదు, తెచ్చినవి తెచ్చినట్టు వండాను కాబట్టి ఈ మాత్రమన్నా అయ్యిండి ఉంటుందండి. ఇప్పుడు ఉడికిందో లేదో టెస్ట్కి ఇలా స్పూన్ మనం అందులో పెట్టామంటే స్పూన్ అనేది అంటుకోకుండా వస్తుందండి. చూడండి, జున్ను అయితే రెడీ అయిపోయిందనమాట.